బిగ్ బాస్ చాలా బోర్గా, అంటే కామెడీ చేసేవాళ్ళు ఎవరు లేక, వాళ్ళు మాట్లాడేది సరిగ్గా జనాలకు అర్థం కాక, కామెడీ లేక బిగ్ బాస్ అంతా బోసిపోయింది. కొంచెం సీరియస్గా కొన్ని ఆటలు మాత్రం చూస్తున్నారే కానీ చాలా వరకు బోర్గా ఉంది. అందువల్ల ఈ బిగ్ బాస్ ఏం చేశాడంటే కామెడీకి స్టార్స్ అయిన ముక్కు అవినాష్, తేజ ఇద్దరిని ఎంటర్ చేయాలా, లేకుంటే లాభం లేదు. బిగ్ బాస్ మరీ బోర్ కొట్టిపోయి తర్వాత వచ్చి రేటింగ్ కూడా చాలా పడిపోతుంది. దానికని చెప్పి అంటే లోపల ఉండే వాళ్ళు చాలామంది వేరే భాషల వాళ్ళు కూడా ఉన్న దానివల్ల వాళ్ళు సరిగ్గా భాష సరిగ్గా మాట్లాడలేకపోవడం, జనాలకు సరిగ్గా అర్థం కాకపోవడం, కామెడీగా ఏమీ లేకుండా సీరియస్గా ఆడడం లోపల, అందువల్ల చాలా డల్ అయిపోయింది బిగ్ బాస్. రేటింగ్ కూడా చాలా డౌన్ అయింది. దానివల్ల వీళ్ళిద్దరూ అంటే ముక్కు అవినాష్ గురించి మనకు తెలిసింది, స్టేజ్ మీద కానీ ఈయన చాలా కామెడీ షోలు కామెడీగా బాగా మంచి పేరుంది. టేస్టీ తేజ కూడా ఫుడ్ వీడియోలు చేసుకుంటూ తర్వాత బిగ్ బాస్కి వచ్చిన తర్వాత ఈయన కామెడీ అనేది బయటపడింది. అంతకుముందు తెలీదు, ఏదో వచ్చిన వాళ్ళతో తమాషగా మాట్లాడుతా అలా అలా ఉన్నాడు. కానీ తర్వాత తర్వాత బిగ్ బాస్కి వచ్చిన తర్వాత మాత్రం ఈయన చాలా కామెడీగా బాగా పాపులర్ అయినాడు. అందువల్ల ఈయన్ని కానీ తర్వాత టేస్టీ తేజాని కానీ ఇద్దరిని పంపిస్తే కామెడీ సూపర్గా ఉంటుంది, బిగ్ బాస్ టాప్ రేటుకు పోద్దనే ఉద్దేశంతో బిగ్ బాస్ ఏరి కోరి వీళ్ళిద్దరిని తీసుకొచ్చారు. మరి వీళ్ళు ఎంతవరకు బిగ్ బాస్ని ఎంటర్టైన్ చేస్తారు, ప్రజల్ని ఎలా ఎంటర్టైన్ చేస్తారు, ప్రజలు ఎలా నచ్చి బిగ్ బాస్ రేటింగ్ బాగా పెరుగుతుందనే మనం వేచి చూడాల్సిన విషయం.